Hi friends, welcome back to our YouTube channel. వీడియోలోకి వెళ్ళింది చిన్న అప్డేటు. ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి బక్రీద్ ఆఫర్, ఫెస్టివల్ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. మరికొద్ది నిమిషాలు అయితే ఆఫర్ అయితే ముగుస్తూ ఉంది. ఎవరన్నా కోర్స్ తీసుకుంటే తీసుకోండి. 399కి విత్ 1 ఇయర్ అయితే వ్యాలిడ్ అయితే ఇస్తున్నాము. 399కి 1 ఇయర్ వ్యాలిడిటీ అనమాట. ఎస్ఎస్సి కోర్సెస్ ఉన్నాయి అండ్ ఆ రైల్వే కోర్సెస్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి డెమో వీడియో చూడండి, కంటెంట్ నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇక మెయిన్ టాపిక్ అయితే మనకు సిబిఐ నుంచి మనకు కొత్త నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. సిబిఐ అంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకు 4500 పోస్టులు మనకు స్లాట్స్ ఏవైతే ఉన్నాయో, స్లాట్స్ అంటారు, సీట్స్ అంటారు అండ్ పోస్టులు కూడా అంటారు. ఏవైతే భర్తీ చేస్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ కూడా మనకు ఎక్కువనే పెట్టడం జరిగింది. ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకు సపరేట్ సపరేట్గా వేకెన్సీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఎవరికైతే తెలుగు లోకల్ లాంగ్వేజ్ చదవడం కానీ, రాయడం కానీ, మాట్లాడడం కానీ కంపల్సరీ అయితే వచ్చి ఉండాలి. ఇది వచ్చినటువంటి వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎగ్జామ్ సెంటర్స్ కూడా మన తెలుగు లోకల్ డిస్ట్రిక్ట్స్లో కూడా కండక్ట్ అయితే చేస్తారు. ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. అంటే ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, క్వాలిఫికేషన్, సెలక్షన్ ప్రాసెస్ ప్రతిదీ పిన్ టు పిన్గా. కాబట్టి వీడియోస్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ చూస్తున్నటువంటి ప్రతి నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన చాలా కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. అండ్ ఇటువంటి జనరల్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ అయితే మనకు సిబిఐ నుంచి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఇది అఫీషియల్ నోటిఫికేషన్. సిబిఐ అంటే మళ్ళీ చెప్తున్నాను, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకు పోస్టులు అయితే మనకు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు important dates and vacancy details చూసుకుంటే మనకు ట్రైనింగ్ సీట్స్ వచ్చేసి ఇక్కడ మనకు 4500 అయితే వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జూన్ 7, 2025 తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. And apply last date June 23, 2025 తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ పేమెంట్ ఫీజు కూడా మనకు జూన్ 7వ తేదీ నుంచి జూన్ 25వ తేదీ వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ దీనికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు టెంటేటివ్గా జూలై ఫస్ట్ వీక్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామని వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరిని అప్లై చేస్తే దీనికి తగ్గట్టు మీరు ఎగ్జామ్కి అయితే బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి ఇప్పటి నుంచి మీరు. ఇక నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మనకు ఈ నోటిఫికేషన్ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మరి ఇక్కడ ఆంధ్ర, తెలంగాణలకు సపరేట్ సపరేట్గా పోస్టులు కూడా డివైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అప్లై చేసుకోవాలంటే మీకు కంపల్సరీగా తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. తెలుగు చదవడము, రాయడము, మాట్లాడము ఇవి డెఫినెట్గా అయితే కంపల్సరీ అయితే వచ్చి ఉండాలన్నమాట మీకు. ఇక నెక్స్ట్ మనకు సిబిఐ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మనకు స్టేట్ వైజ్ వేకెన్సీ కూడా మనకు మెన్షన్ చేశారని చెప్పాను కదా. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఓవరాల్గా 128 వేకెన్సీ అయితే ఉన్నాయి.
కేటగిరీ వైజ్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకు 20, ఎస్టీ వాళ్ళకు 8, ఓబీసీ వాళ్ళకు 38, సారీ 34, ఈడబ్ల్యూఎస్లకు 13, యూఆర్ వాళ్ళకు 53 పోస్టులు అనమాట. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ వాళ్ళకు కూడా ఇక్కడ మనకు వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నట్టు వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ అదేవిధంగా తెలంగాణ వాళ్ళకు చూసుకుంటే తెలంగాణ వాళ్ళకు 100 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 16, ఎస్టీ వాళ్ళకు 7, ఓబీసీ వాళ్ళకు 27, ఈడబ్ల్యూఎస్లకు 10, you're candidate వాళ్ళకు 40 పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు డిస్టిక్ వైజ్గా వేకెన్సీ కూడా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి 128 పోస్టులు కదా. మనకు అనంతపురం 2, బాపట్ల 7, చిత్తూరు 2, గుంటూరు 11, కర్నూలు 3, నంద్యాల 3 అండ్ పల్నాడు 11, ప్రకాశం 3, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు 4, శ్రీ సత్యసాయి 1, తిరుపతి 4, వైఎస్ఆర్ కడప 2, ఈస్ట్ గోదావరి 6, ఏలూరు 5, కృష్ణా 7, ఎన్టీఆర్ 14, వెస్ట్ గోదావరి 8, అనకాపల్లి 4, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ 2, కాకినాడ 11, పార్వతీపురం మన్యము 1, శ్రీకాకుళం 3, విశాఖపట్నం 9, విజయనగరంకి వచ్చేసి 5 పోస్టులు అనమాట. ఇక్కడ ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. అంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ వైజ్ వేకెన్సీ అనమాట. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకు కూడా మనకు ఆ డిస్టిక్ వైజ్గా వేకెన్సీ కూడా భర్తీ చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి ఇక్కడ మీకు నోటిఫికేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట, ఎక్కడెక్కడ ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి మొత్తం కూడా. ఇక నెక్స్ట్ ముందుగా వచ్చేసి మనకు సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు ముందుగా వచ్చేసి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. మీకు ఆల్రెడీ ఎగ్జామ్ డేట్ కూడా చెప్పాను కదా, మనకు జూలై ఫస్ట్ వీక్లో అయితే టెంటేటివ్గా వాళ్ళు మెన్షన్ చేశారని. ఇక్కడ ఎగ్జామ్ చూసుకుంటే ఓవరాల్గా 100 మార్కులకు అయితే క్వశ్చన్ పేపర్ వస్తుంది, 100 క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు, లాజికల్ రీజనింగ్ నుంచి 15 మార్కులకు, కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి మనకు 15 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు, బేసిక్ రీటైల్ ప్రోడక్ట్స్ గురించి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు, and basic real assistant product గురించి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు, అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్స్ గురించి 10 క్వశ్చన్లు వస్తే 10 మార్కులకు, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి 10 క్వశ్చన్లు వస్తే 10 మార్కులకు. ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ గురించి మనకి క్వశ్చన్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు, నో నెగిటివ్ మార్కింగ్ అయితే మనకు మెన్షన్ చేశారు కాబట్టి 100 క్వశ్చన్లు కూడా మీరు ఈజీగా అయితే అటెంప్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ స్టేజ్ అనేది మనకి ఏముంటుందంటే కనుక మనకు టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగు అనేది మీకు రీడింగ్ చదవడం వచ్చి ఉండాలి, రైటింగ్ రాయడం వచ్చి ఉండాలి, స్పీకింగ్ మాట్లాడడం కూడా వచ్చి ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. ఇది వచ్చిన తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అంటే మనకు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అయిపోయిన తర్వాత. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మొత్తం కూడా ఏదైతే మనకు మే 31, 2025కి అయితే కౌంట్ అయితే చేస్తున్నారు. ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్ మొత్తం కూడా మనకు మినిమం ఏజ్ వచ్చేసి 20 సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం 28 సంవత్సరాలు అయితే ఉండాలి. 20 నుండి 28 ఉన్నటువంటి you're, EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ వాళ్ళు వచ్చేసి 20 నుండి 33 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు. ఇక ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి 31 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే డిగ్రీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉంటారో, ఎనీ డిసిప్లిన్ అనమాట, డిగ్రీ కంప్లీట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనిలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు ట్రైనింగ్ అని అనమాట. అంటే మనకి ఇవన్నీ కూడా మనకు అప్రెంటిషిప్ అనుకోండి. మీకు ఎగ్జాంపుల్ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మీరు సెలెక్ట్ అయ్యారంటే కనుక మనకు 12 మంత్స్ వరకు శాలరీ ఇచ్చి, అంటే స్టేఫండ్ ఇచ్చి మనకు 12 మంత్స్ వరకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. మీరు CBI, Central Bank of India ఏదైతే ఉందో అక్కడ మీరు అప్రెంటిషిప్ చేసినట్టు ఆ సర్టిఫికేట్ ఉంటే మీకు అప్కమింగ్ బ్యాంక్ ఏవైతే ఉంటాయో వాటిలో మీకు యూజ్ అయితే అవుతుందన్నమాట. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ అనేది స్టేఫండ్ అనేది ఎంత ఇస్తున్నారంటే, ఇక్కడ మనకు స్టేఫండ్ అండ్ బెనిఫిట్స్ వచ్చేసి the applicants ఎవరైతే అప్రెంటిస్ ఎవరైతే are eligible for stipend వచ్చేసి 15,000 అనమాట. పర్ మంత్ అనేది మనకు స్టేఫండ్ అయితే ఇప్పుడైతే జరుగుతుంది 15,000. ఇది మనకు 12 మంత్స్ వరకు అట్లా ప్రతి నెల 15,000 15,000 ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు కూడా చూసుకున్నట్టే, ఇక్కడ ఎవరైతే పీడబ్ల్యూడి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 400 రూపాయలు ప్లస్ జిఎస్టీ పేమెంట్ అయితే చేయాలి. ఇక ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, and next all women candidate వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళు కానీ 600 రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే పేమెంట్ చేయాలి. ఇక అదర్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో, జనరల్, ఓబీసీ ఎవరైతే బాయ్స్ ఉన్నారో వాళ్ళు 800 రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు CBI, Central Bank of India నుంచి వచ్చినటువంటి ఏదైతే మనకు 4500 పోస్టులు భర్తీ చేయడానికి, స్లాట్స్ భర్తీ చేయడానికి అప్రెంటిస్ కింద మనకు భర్తీ చేస్తున్నారు, అప్రెంటిస్ అనమాట. మనకు జూన్ 23 తేదీ వరకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం కూడా చెప్పాను. మనకు జూలై ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వండి బ్రదర్. ప్రతి ఒక్కరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. అండ్ ఎవరైతే అప్రెంటిషిప్ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ అనేది అప్కమింగ్ ఏవైతే బ్యాంక్ జాబ్స్ ఉంటాయో వాటిలో మీకు యూజ్ అయితే అవుతుందన్నమాట. 80% కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ చేయండి. మీకు నోటిఫికేషన్ కావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను. అండ్ ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి కోర్స్ ఆఫర్ అయితే ఉంది కాబట్టి ఎవరన్నా కోర్స్ తీసుకుంటా అంటే తీసుకోండి. 399కి విత్ 1 ఇయర్ వ్యాలిడ్ అయితే ఇవ్వడైతే జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది మీకు కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. మరి కొద్ది నిమిషాల్లో ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది కాబట్టి తీసుకుంటా అంటే తీసుకోండి, డెమో వీడియో చూసి. Thank you.